పెద్ద పెద్ద రెస్టారెంట్స్లో వందలకు వందలు పెట్టి మరి ఎంతో ఇష్టంగా తినే palak paneer రెసిపీని చాలా సింపుల్గా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. రెస్టారెంట్ను మించిన రుచితో ఉంటుంది, నాది గ్యారంటీ. మరెందుకు ఆలస్యం, వీడియో మొత్తం చూసి మీరు ట్రై చేయండి. వేడి నీళ్ళల్లో శుభ్రం చేసి పెట్టుకున్న రెండు కట్ల పాలకూర వేసేసి జస్ట్ ఒక రెండు పొంగులు వచ్చేంత వరకు ఉడికించేసి సపరేట్ చేసుకోండి. తర్వాత కడాయిలోకి ఒక గంట నూనె వేసేసుకుని దాల్చిన చెక్క, లవంగాలు, యాలుక్కాయి అలాగే కొన్ని జీడిపప్పు వేసి దోరగా వేగిన తర్వాత ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు కూడా వేసి వీటిని కూడా మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత అన్నీ కూడా మిక్సీలో వేసేసుకుని పాలకూరని కూడా వేసి వీలైనంత మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ కడాయిలో ఒక గంట నూనె, బటర్ వేసేసి కరిగిన తర్వాత జీలకర్ర, బిర్యానీ ఆకు వేసి కొంచెం వేగిన తర్వాత పసుపు, కారం కూడా వేసేసి ఇవి కూడా వేగాక ప్రిపేర్ చేసి పెట్టుకున్న పాలకూర పేస్ట్, ఒక పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ ధనియాల పొడి వేసి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కూడా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ గ్రేవీకి సరిపోను నీళ్లు పోసేసి చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న పనీర్ క్యూబ్స్తో పాటు కొంచెం కసూరి మేతి వేసి చక్కగా అంతా కలిపి మీడియం ఫ్లేమ్లో మూడు నిమిషాల పాటు ఉడికించి తీసుకున్నారంటే ఎంతో కమ్మగా ఉండే restaurant style palak paneer curry ready. ఇలా చక్కగా ఉడికిపోయిన తర్వాత లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం ఫ్రెష్ క్రీమ్ పాల మీద మీగడ యాడ్ చేసుకోండి, ఇంకా మంచి టేస్ట్ వస్తుంది. చపాతీ, పుల్కా, బటర్ నాన్ దేంట్లోకైనా సరే అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Thank you for watching. Have a great day.